నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి, పార్లమెంటు స్థానాలకు ఎలక్షన్స్ జరిగినాయి. ఈ ఎలక్షన్స్ జరగక ముందు అనేక సర్వే సంస్థలు ysrcp పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని కొన్ని సంస్థలు ప్రకటించినాయి. అదే సందర్భంలో కొన్ని సర్వే సంస్థలు tdp అధికారంలోకి వస్తుందని ప్రకటించాయి. అయితే ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత ఇదే సర్వే సంస్థలు మళ్ళీ ఎగ్జిట్ పోల్స్ను, అంటే ఓటర్స్ ఎవరికి ఓటేశారని ప్రత్యక్షంగా సర్వే చేసి ప్రకటిస్తాయి రేపు జూన్ ఒకటో తేదీన ఐదు ఆరు గంటల మధ్యలో. అయితే exit polls ఫలితాలు రాకముందే తెలుగుదేశం exit polls ఫలితాలు తమకు వ్యతిరేకంగా వస్తున్నాయని ముందే అంగీకరించినట్టుగా ఉంది. chandrababunaidu గారు ఏమంటున్నారు? exit polls ఫలితాలను చూసి మీరెవరూ డీలా పడవద్దు, జూన్ నాలుగవ తారీఖున ఉత్సాహంగా కౌంటింగ్లో పాల్గొనండి అని chandrababunaidu గారు అన్నారు. అంటే exit polls ముందే అంగీకరించినట్టు అయిపోయింది. అదే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఎగ్జిట్ పోల్ సంస్థలను, సర్వే సంస్థలను జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్ చేశారంట. ఎలా మేనేజ్ చేశారు? అవి మేనేజ్ చేసి తిరిగి ysrcp పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది అని ప్రకటించండి, ఇన్ని స్థానాల్లో మెజారిటీ స్థానాల్లో ysrcp పార్టీ విజయం సాధిస్తుంది అని ప్రకటించమన్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ సర్వే సంస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మాటిని ఆయన మేనేజ్ చేసి ప్రకటించిని ప్రకటిస్తే అందరు ఓట్ల ప్రజలంతా ఓట్లు వేశారు ఆల్రెడీ మే పదమూడవ తేదీన. వేసిన ఓట్లు ఎక్కడున్నాయి? ఈవీఎం మిషన్లో ఉన్నాయి. ఎగ్జిట్ ఫలితాలు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇచ్చినంత మాత్రాన ఈ ఈవీఎం మిషన్లో ఉన్నటువంటి ఫలితాలు మారతాయా? ఓట్లు మారతాయా? ఈ ఎగ్జిట్ సర్వే సంస్థలు ప్రకటించిన ఫలితాలు ఫలితాలకు వ్యతిరేకంగా జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తే ప్రజలు ఎవరైనా ఈ సర్వే సంస్థలను భవిష్యత్తులో ఎవరు నమ్మరు. ఇంకా ఏ రాజకీయ పార్టీ కూడా భవిష్యత్తులో వచ్చేటువంటి ఎలక్షన్స్కు ఈ సర్వే సంస్థలను సర్వే చేసి పెట్టమని ఏ సర్వే సంస్థను రాజకీయ పార్టీ అడగదు. ఇంకా విశ్వాసం కోల్పోతాయి ఈ సర్వే సంస్థలు. అంత సాహసం ఎవరు చేయరు. ఏ పార్టీ ఏ ఏ సర్వే సంస్థ కూడా సాహసం చేయదు. ఇటువంటి పనిని చేయమని ప్రోత్సహించడం ఏ రాజకీయ పార్టీ కూడా చేయదు. అలా చేస్తే ఉపయోగం లేదు కాబట్టి. మరి ఎందుకు అంటున్నాయంటే ఈ ఎగ్జిట్ ఫలితాలు వారికి tdp కి వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి ఇటువంటి రాంగ్ రూట్లో ఆలోచిస్తూ ప్రకటిస్తున్నాయి. ఇది సాధ్యం కాదు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? chandrababunaidu గారు, tdp అధ్యక్షులు chandrababunaidu గారు ప్రజల యొక్క అభిమానాన్ని పొంది ఆ అభిమానాన్ని ఓట్ల ద్వారా మలుచుకుని అధికారంలోకి రావాలని ఆయన ప్రయత్నం చేయట్లేదు అనుకుంటా. వ్యవస్థలను అడ్డం పెట్టుకుని విజయం సాధించాలని కోరుకుంటున్నట్టున్నారు. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు, ఒక్కడో పోటీ చేయకుండా pavankalyan గారితో పొత్తు పెట్టుకున్నారు. bjp కి ఇష్టమున్నా లేకపోయినా ఒప్పించి మరీ ఎన్డీఏ కూటమికి జట్టు కట్టారు. అందువల్ల అడ్వాంటేజ్ ఏమైంది? ఎలక్షన్ కమిషను తెలుగుదేశానికి కొంత అనుకూలంగా పనిచేసినట్టుగా మనకు అనిపిస్తుంది, ప్రజలందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ రోజున ఎంత హింస జరిగిందో మనం చూసాం. ఎలక్షన్ పూర్తయిన తర్వాత కూడా హింస కొనసాగింది. మళ్ళీ అదే పంచాయతీ రేపు జూన్ నాలుగో తేదీన పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో ఎంత పంచాయతీ జరుగుతుందో చూడండి. కోర్టుకు వెళ్తే మళ్ళీ ఇచ్చినటువంటి ఆర్డర్ని వెనక్కి తీసుకుంది ఎలక్షన్ కమిషన్. అంటే ఎలక్షన్ కమిషన్ తప్పు చేసినట్లే కదా. తెలుగుదేశం కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి అనుగుణంగా ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్కి వ్యతిరేకంగా ysrcp పార్టీ కోర్టుకు వెళ్ళగానే ఆర్డర్ని విత్డ్రా చేసుకుంది. అంటే వ్యవస్థలని ఎవరు అడ్డం పెట్టుకుంటున్నారు? chandrababunaidu గారు అడ్డం పెట్టుకున్నట్టుగానే తెలుస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా మేనేజ్ చేస్తున్నట్టుగా ప్రజలకు ఎవరికి కనిపించడం లేదు. అయితే exit polls ఫలితాలు రేపు జూన్ ఒకటో తేదీన సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో ప్రకటిస్తారు. అంటే సర్వే సంస్థలన్నీ కూడా ఇచ్చినటువంటి ఫలితాలు వాస్తవిక ఫలితాలకు దగ్గరగానే ఉంటాయి. ఒక్కొక్కసారి మాత్రం exit polls ఫలితాలు కూడా తప్పవచ్చు. కొన్ని అన్ని సంస్థలు తప్పవు, కొన్ని సంస్థలు రైట్ అయితే కొన్ని సంస్థలు రాంగ్ అవ్వచ్చు. కానీ వాస్తవానికి కొంత దగ్గరగానే ఉంటాయి. ఫిగర్స్ మారొచ్చే తప్ప మొత్తం రిజల్ట్ మారదు. నిన్న నాగన్న సర్వే ఇచ్చింది, ఈరోజు ఆత్మసాక్షి ప్రకటించింది. రేపొద్దున ఇవన్నీ అఫీషియల్ కాదు, అఫీషియల్గా ఏ సంస్థ కూడా ప్రకటించలేదు. అఫీషియల్గా రేపు నాగన్న సర్వే సంస్థ అయినా, ఆత్మసాక్షి సర్వే సంస్థ అయినా, ఇండియా టుడే అయినా, టైమ్స్ now అయినా అన్ని సంస్థలు రేపు సాయంత్రం ఈవినింగ్ మాత్రమే ప్రకటిస్తాయి. దేశవ్యాప్తంగా దేశంలో ఏ పార్టీ, కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, అనేక విషయాల గురించి రేపే ప్రకటిస్తాయి. అయితే ఈరోజు మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఆత్మసాక్షి ప్రకటించినటువంటి సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మొత్తం టోటల్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ysrcp పార్టీ నూట ఇరవై ఆరు స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆత్మసాక్షి చెబుతుంది. tdp కేవలం నలభై తొమ్మిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇందులో వండర్ ఏంటంటే లాస్ట్లో చెప్తాను. శ్రీకాకుళం పది అసెంబ్లీ స్థానాలుంటే వైఎస్ఆర్ congress ఏడు స్థానాల్లో విజయం సాధిస్తుందంట. tdp మూడు స్థానాల్లో విజయం సాధించవచ్చు. విజయనగరం తొమ్మిది స్థానాలు ఉంటే వైఎస్ఆర్ congress ఎనిమిది స్థానాలు, tdp ఒక స్థానంలో విజయం సాధించవచ్చు. విశాఖపట్నం పదిహేను స్థానాలుంటే వైఎస్ఆర్ congress పది స్థానాలు, tdp ఐదు స్థానాల్లో విజయం సాధించు. tdp అంటే కూటమి. ఈస్ట్ గోదావరి డిస్టిక్ పంతొమ్మిది స్థానాలు ఉంటే వైఎస్ఆర్ congress పది స్థానాల్లో విజయం సాధిస్తుందట. tdp తొమ్మిది అని ఇచ్చారు. మరి ఇది వాస్తవా కాదా, రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
వెస్ట్ గోదావరి పదిహేను స్థానాలుంటే ysrcp పది స్థానాలు, tdp ఐదు. కృష్ణా పదహారుకి వైసీపీ పదకొండు, tdp ఐదు. గుంటూరు పదిహేడు, వైసీపీ పన్నెండు, tdp ఐదు స్థానాలు. ప్రకాశం పన్నెండు స్థానాలుంటే వైసీపీ ఎనిమిది, tdp నాలుగు. కడప పది స్థానాలుంటే తొమ్మిది వైసీపీ, tdp కూటమి ఒకటి. కర్నూలు పద్నాలుగు, వైసీపీ పన్నెండు, tdp కూటమి రెండు. అనంతపూర్ పద్నాలుగు స్థానాలకు గాను పదకొండు ysrcp, మూడు స్థానాల్లో కూటమి. చిత్తూరు పద్నాలుగు స్థానాలు, పదకొండు ysrcp, మూడు tdp కూటమి. టోటల్గా వన్ ట్వంటీ సిక్స్ నూట ఇరవై ఆరు స్థానాలు ysrcp విజయం సాధించవచ్చు, నలభై తొమ్మిది స్థానాల్లో కూటమి సాధించవచ్చు. ఒక సర్వే సంస్థల ప్రకారంగా పిఠాపురంలో ysrcp పార్టీ గెలవబోతుందని, ఇది వాస్తవమా కాదని జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.